ప్రతి ఒక్కరూ వృద్ధులను గౌరవించాలని మాజీ మంత్రి Chelluboina Venugopalakrishna, MLC Kudipudi Suryanarayanarao, AP state government retired employees association రాష్ట్ర అధ్యక్షులు, శాస్త్రీయ అసోసియేషన్ అధ్యక్షులు కె పెద్దనాభం పేర్కొన్నారు.
సమాజంలో వయోవృద్ధులకు సముచిత స్థానం కల్పించి గౌరవించే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉన్నదని మాజీ మంత్రి Chelluboina Venugopalakrishna, MLC Kudipudi Suryanarayanarao, AP state government retired employees association రాష్ట్ర అధ్యక్షులు, శాస్త్రి అసోసియేషన్ అధ్యక్షులు కె పెద్దనాభం అన్నారు. శనివారం Kakinada AP state government retired employees association ఆధ్వర్యంలో ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వృద్ధుల సంక్షేమం కోసం అనేక చట్టాలను ఏర్పాటు చేసిందని చెప్పారు. ప్రతినిత్యం వృద్ధులు వాకింగ్, వ్యాయామం చేస్తూ ఆరోగ్యం కాపాడుకోవాలని సూచించారు. అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి టి నూకరాజు, కోశాధికారి వి శేషగిరి, ప్రొఫెసర్ పుల్లారావు, దవులూరి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళడానికి నేను చాలా ఉత్సాహంగా కూడా ఉన్నాను. రాబోయే సౌకర్యాలు మనం వినియోగించేందుకు మనంతా కూడా సిద్ధంగా ఉండాలి. మనం ఇంకేదంటే రాబోయే రోజులు ఎలా ఉంటాయో మనకు కూడా తెలియదు. ఈవేళ పెన్షనర్స్ వచ్చేటప్పటికి ఆందోళన కలిగించే విషయాలు ఎన్నో మనం వింటున్నాం. మరి వాటన్నిటికీ అధిగమించడానికి మనం కూడా సిద్ధపడి ఉండాలని చెప్పేసి చెప్తూ, అలాగే ఇంకొక ముఖ్య విషయం, గత కొన్నేళ్ళుగా మన ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఈ డే ఏదైతే ఉందో ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం ప్రభుత్వ పరంగా చేయాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరడం కూడా జరిగింది. ఇవాళ శుభపరిణామం ఏంటంటే తిరుపతిలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పక్షాన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అక్కడ మన అసోసియేషన్ బిల్డింగ్లో, Andhra Pradesh state retired employees association బిల్డింగ్లో ఈ కార్యక్రమాన్ని ఇవాళ వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఇదే సమయానికి అందరూ ఐఏఎస్ అక్కడ అటెండ్ అవుతున్నారు. ఆ కార్యక్రమం వాళ్ళు సమస్తమైన ఖర్చులు పెట్టుకుని మన వాళ్ళని అందరినీ ఆనర్ చేస్తూ మన పెట్టడం అనేది మన సంఘానికి ఒక గర్వకారణం. ఇది ఒక
రిజిస్టర్ ఒకటి పెట్టడం జరిగింది. ఆ రిజిస్టర్ మన నరసరావు గారి దగ్గర ఉంటుంది. వారి పేరు, వారి సెల్ నెంబర్ వేస్తే వారికి కార్డు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు భోజన ఏర్పాట్లలో మరి ఇక్కడే మనం ఒక 300-400 మందికి ఏర్పాటు చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే వస్తున్నారో వారు కంపల్సరీగా వారి పేరు అందరూ రిజిస్టర్ చేసుకుంటే వారికి ఆ తర్వాత కూడా ఏదో చిన్న గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సభాపూర్వకంగా అందరికీ తెలియజేసేది ఏంటంటే, మీ మీ ఫ్రెండ్స్ ఎవరు తీసుకొచ్చినా సరే వాళ్ళ సెల్ నెంబర్ వేసి, వాళ్ళ ఐడి నెంబర్ వేసి రిజిస్టర్ చేసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మన ఇంకొక ఈరోజు అనుకోకుండా వచ్చిన వ్యక్తి డాక్టర్ కేపీ రావు.